పెద్దవాళ్ళు చెప్పారు నిజం మనకు తెలిసేదాకా అబద్ధం అంట ప్రపంచం అంతా తుఫి వస్తుందంట నిన్న ఒక ఆయన వచ్చి యూరియా లేదు యూరియా లేదు అని చెప్పి డ్రామా చేసి తీరా చూసిన రైతు కాదు ఏం కాదు మూడు చొచ్చి పడిపోయిన రిక్షా కార్మికుడు మా నాయకులు పోయి హాస్పిటల్ పోతే నాకు వ్యవసాయానికి సంబంధం లేదు అమావాస్య వచ్చింది అమావాస్య రోజు బిడ్స్ ఎక్కువస్తే కూడా బిడ్స్ వచ్చింది యూరియా లేదు యూరియా లేదని ఎవరో ఇద్దరు ముగ్గురు రోడ్డు మీద చేసి బయట ఇచ్చి ఈరోజు ఈరోజు చూస్తే మొత్తం రోడ్లన్నీ దిగినాయి అక్కడ రైతులందరూ వస్తా ఉన్నారు బ్రహ్మాండంగా యూరియా పరిస్థితులు తీసుకుపోతా అంటే ప్రతిసారి అబద్దాలు చెప్పాలి ప్రజలను మభ్య పెట్టాలి మిమ్మల్ని మోసం చేయాలి ఇదే పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ చేస్తున్నారు నిజంగా ఈరోజు మీరు గుండె మీద చేసుకొని చెప్పండి ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు పదేళ్లల్లో మేము ఈరోజు రోజు సంవత్సరం కాగానే మొదలు పెట్టాం అనువాడకే పద్నాలుగు వందల ఇండ్లు ఇచ్చినాం ఇది నిజం కదా వాస్తవం కదా పేపర్లో ఉన్నాయి కదా కట్టుకుంటున్నారు కట్టుకున్న తర్వాత మళ్ళీ రెండు వేల ఇండ్లు అనువాడలో ఇస్తాం ప్రతి పేదవాడు ఎవరికి ఇల్లు లేదన్నా వచ్చిన వాళ్ళకి ఇప్పుడు వచ్చినాయి రాని వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ వేడితే మళ్ళీ వస్తాయి రేషన్ కార్డులు ఈ రోజుకి ఇంత వచ్చినాయి చెప్పి ఇప్పుడే మెమోర గారు లిస్ట్ ఇచ్చిర్రు ఎన్ని రేషన్ కార్డులు అంటే అనవర్ల రెండు వేల రేషన్ కార్డులు రెండు వేల మూడు వందలు మరి పదేళ్లలో ఎందుకు వేయలేదమ్మా వీళ్ళు మరి ఏం చేసినట్టు మేము వచ్చిన రెండేళ్లలోనే ఇవన్నీ మీకు అందజేసినాం మరి ఇంత పొడుగు చేసినాం ఇంత అభివృద్ధి అని చెప్తారు బీఆర్ఎస్ సన్న బియ్యం ఇచ్చిర్రా మీకు మీరైతే తింటున్నారు కదా నిజమే కదా సన్న బియ్యం తింటున్నారు కదా మీ పిల్లలకు పెడుతున్నారు కదా కడుపు నిండా సంతోషంగా పెట్టుకుంటున్నారు కదా మరి నిజం కదా మరి వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు మరి మేము మంచిగా చేసినామా వాళ్ళు మంచిగా చేసినాం ఈరోజు పిల్లలు స్కూళ్ళల్లో పోతా ఉన్నారు ప్రైవేట్ వదిలేసి గవర్నమెంట్ స్కూళ్ళకి పోతున్నారు టీచర్ల భర్తీ చేసినాం గ్రామాలలో కూడా ఎస్సీ సప్లై నిధుల ప్రతి గ్రామంలో కూడా మేము నిధులు ఇచ్చి రోడ్లు వేస్తా ఉన్నాం ఎక్కడ కూడా నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఎక్కడ అడిగితే అక్కడ బోర్వెల్ బోర్వెల్ వేసినాం మనం ఎన్ని వేసినాం నలభై ఐదు బోర్వెల్ నేను రాగానే వేసినాం మరి గత పది సంవత్సరాలు ఏం బోర్వెల్ వేసినా లెక్కలు తీయాలి ఎక్కడ ఇబ్బంది ఉంటే సబ్స్టేషన్లు ఇస్తున్నాం ఇప్పుడు గొండ్యాలలో ఒకటి పెద్ద సబ్స్టేషన్ కట్టబోతున్నాం ఎలక్ట్రిసిటీ సబ్స్టేషన్ అది కట్టిన తర్వాత మనకు లో వోల్టేజ్ సమస్య మీకు కానీ రైతులకు కానీ ఉండదు ఇవన్నీ కూడా ఎప్పుడో వాళ్ళు చేసేది ఉండే కానీ వాళ్ళు చేయలే టైంపాస్ చేసారు వాళ్ళు చేయలేని పనులన్నీ కూడా ఇప్పుడు మేము వచ్చి మీకు ఏమేమి అవసరం ఉందో చూసుకొని అవన్నీ చేస్తూ ఉన్నాం అన్ని రకాలుగా మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాం ఉచిత విద్యుత్ ఇస్తున్నాం తొంభై ఎనిమిది శాతం ఇళ్ళల్లో రెండు వందల యూనిట్ల కంటే లోపల ఉన్న వాళ్ళందరికీ ఫ్రీ కరెంట్ వస్తుంది అది నిజం వస్తలేదు వస్తలేదు అన్నికే లేదు వస్తుంది అది మహిళలు ఎక్కడికి పోవాలనుకున్నా ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా పోతా ఉన్నారు అది నిజం వాళ్ళు అబద్దాలు చెప్పి పోతలేరు అంటే వినేటట్టు లేదు ఇంకా మధ్యలో కావాలని రెచ్చగొట్టి ఎవరో ముసలామెను పట్టుకొని అయ్యా మాకు ఫ్రీ బస్ వద్దు బంద్ చేయను అట్లా అనిపించారు మొదలు రెండు మూడు సార్లు ఈ ఫ్రీ బస్ ఫెయిల్ అయిపోతుంది ఆడోళ్ళేమో జుట్లు జుట్టు వాటి కొట్టుకుంటారు అంట అల్లమెల్లి గడ్డలు అల్లమెల్లి పొట్టు తీసుకుంటురంట అని చెప్పి మహిళల మీద అసభ్యకరంగా మాట్లాడి ఎవరు కేటీఆర్ అంటే ఆయన ఇక మీరు అంటారు ఆడ పోయి డాన్సులు చేస్తారంట బస్ల ఇది కేటీఆర్ అన్నమాట టీవీలలో చాలా మంది చూసుంటారు అంటే మహిళల పట్ల వాళ్ళకు ఉన్న గౌరవం పై నుంచి కింది దాకా బీఆర్ఎస్ వాళ్ళము మహిళల పట్ల ఉన్న గౌరవం గది కానీ మాకు మహిళలను గొప్పగా చూసుకోవాలి వాళ్ళని కోటేశ్వరలు చేయాలని చెప్పి ఎన్నడూ లేని వడ్డీ పథకం మా రాజశేఖర రెడ్డి గారు తీసుకొస్తే బంధు పెట్టిర్రు ఈరోజు మా మహిళా సంఘాల నాయకులు నాకు గడపడతా ఉన్నారు వాళ్ళు చెప్తారు పావుల వడ్డీ మాకు ఒక్కొక్కటిగా మాకు వస్తా ఉన్నాయి క్లియర్ అవుతా ఉంది అని చెప్పి ప్రతి మహిళకు వెయ్యి రెండు వేల రూపాయలు బకాయిలన్నీ తీసి ఇస్తా ఉన్నాం ఇది నిజం అందుకే నిజం ఎప్పుడు కూడా నిలకడగా తేలుతుంది అబద్ధం ప్రపంచాన్ని జుట్టొస్తుంది అబద్ధం గాయగాయ చేస్తుంది అబద్ధం అంటే బీఆర్ఎస్ పార్టీ నిజం అంటే కాంగ్రెస్ పార్టీ ఇది మీరు గ్రహించాలని చెప్పి మళ్ళీ తెలియజేసుకుంటా ఉన్నా ఈరోజు రేషన్ కార్డులు మొత్తం అన్వాడలో ఉన్న వాళ్ళందరూ ఒక ఎనిమిది వేల ఏడు వందల మందికి రేషన్ కార్డులు లేవమ్మా మనం మిగతా అందరికీ రేషన్ కార్డులు ఇచ్చినాం గతంలో ఇచ్చిన దానికి మళ్ళీ ఎక్స్ట్రా ఇచ్చినాం ఎవరైనా మీ ఇంట్లో కుటుంబ సభ్యులు కొత్తగా జేరిన్ కోడలు వచ్చింది లేదా ఈటానికి అల్లుడు వచ్చిండు వాళ్ళందరి పేర్లు కూడా దాంట్లో పెట్టినాం పిల్లలు పుట్టిండ్రు వాళ్ళది కూడా పెట్టినాం మొత్తం ఎన్ని పెట్టాం కొత్తగా తొమ్మిది వేల ఆరు వందల మంది కొత్త రేషన్ కార్డు సభ్యులు పెడితే మీ అందరికి కూడా ఆరు ఆరు కిలోలు సన్న బియ్యం వస్తుంది వస్తుంది కదా నిజం కదా అప్పుడు రాలేదు కదా మరి మేము మంచి చేస్తున్నట్టే కదా ఇన్ని రకాలుగా ఇం మేము చేస్తున్నాం ఇంకా చేయబోయేది ఉంది పెన్షన్లు అంటున్నారు మా మహిళలు మాకు తెలుసు మా అన్వాడ చెరువు ఉంది ఇప్పుడు వానకాలం నింట నిండింది మళ్ళీ మూడు నాలుగు నెలల తర్వాత ఏముంటుంది చెరువు ఎండిపోతుంది ఎడకాలం వచ్చేటళ్ళకు చెరువు ఎండిపోతుంది మళ్ళీ వర్షాకాలం వస్తే వానలు వస్తే చెరువు నిండుతుంది ప్రభుత్వం కూడా దంతే అమ్మ మీ అందరికీ తెలుసు మహిళా సంఘాలు ఉంటారు లెక్కలు చూసుకుంటారు ఇంటలో కూడా చూస్తారు ట్యాక్స్ కలెక్ట్ అయింది అంతా జమ చేస్తుంది మా రేవంత్ అన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఏమేమి ఇవ్వాలని మేము చెప్పినామో ఒక్కొక్కటి ఇచ్చుకుంటా పోతుంది కొన్ని ఇచ్చేట వాళ్ళకు ఇండ్లు ఇస్తే రేషన్ కార్డులు ఇస్తే బియ్యం ఇస్తే ఫ్రీ కరెంట్ ఇస్తే ఫ్రీ బస్ ఇస్తే రైతు రుణమాఫీ చేస్తాము ఇరవై వేల కోట్లు రైతు భరోసా మీ ఆత్మీయ భరోసా ఇస్తే ఉపాధ్యాపీ ఇస్తే పావుల వడ్డీకి ఇస్తే మరి పైసలు ఉంటాయా ఉన్నకాడికి జమ చేసినా అయిపోతాయి కదా మళ్ళీ ఇప్పుడు జమ చేస్తున్నాం మీకు ఇచ్చినవన్నీ ఇచ్చినాక మళ్ళీ గల్లపెట్ట ఖాళీ అయింది కదా మళ్ళీ ఆ గల్లపెట్ట జమ చేస్తాం ఎవరి కోసం జమ చేస్తున్నాం ఆ గల్లపెట్ట తీసుకొని మేము హైదరాబాద్ పోయి ఉందా కాదు ఆ గల్లపెట్టెలో జమ అయితే మళ్ళీ మీకు మేమైతే ఇంకా మేము చేయాల్సిన పనులు ఉన్నాయో ఒక్కొక్కటి మళ్ళీ తీరుస్తాం అందుకే అన్ని కూడా రేపు రేపు పింఛన్లు వస్తాయి మళ్ళీ ఒకటి ఆడబిడ్డలకు మేము మాట ఇచ్చినాం రెండు వేల ఐదు వందలు ప్రతి ఆడబిడ్డకి ఇస్తామని ఖచ్చితంగా ఇచ్చి తీర్తాం నెక్స్ట్ నిండే గల్ నిండే గల్లపేటలల్లా ఖచ్చితంగా దాంట్లో ఆడబిడ్డ పేరు కూడా ఉంటుంది అది ఆరు నెలలు కావచ్చు ఏడాది కావచ్చు మనకు వచ్చే డబ్బులు నిండే గల్లపేట మీద ఉంటుంది కానీ ఖచ్చితంగా ఇచ్చి తీరుతో మేము ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టుకున్నాం కాబట్టి నూటికి నూరు శాతం మేము ఇస్తాం అందుకే ఈరోజు ఇంత పెద్ద పండుగ జరుగుతూ ఉంది మీరు అందరు సంతోషంగా ఇక్కడికి వచ్చారు మిమ్మల్ని చూసుకొని మీ అందరి కళ్ళల ఆనందం చూసి మాకు కూడా సంతోషం ఈ రోజు మా సురేందరెడ్డి గారు అన్నారు అమ్మ తిడుతుందని మా అమ్మ కూడా అంటే నేను మనవాడు చెప్పిన అమ్మ జీవితంలో ఏం పుణ్యం చేసుకున్నావో గానీ మా అన్వాడ ప్రజలు ఓట్లేసి మా మహబూబ్ నగర్ ప్రజలు ఓట్లేసి ఎమ్మెల్యేలా గెలిపించిన పుణ్యానికి మూడు వేల ఐదు వందల మందికి మేము ఇళ్ళ పట్టాలు ఇచ్చే అదృష్టం ఆ భగవంతుడు నాకు కల్పించిండు ఇంతకంటే ఇంకేం కావాలమ్మా అని చెప్పి అడిగితే అట్టనా బిడ్డ గంతమందికి ఇల్లు కట్టిస్తున్నావా నువ్వు నీ పుణ్యం వస్తుంది ఆ పుణ్యం నా ఒక్కనికి కాదు ఇక్కడ ఉన్న అందరూ కాంగ్రెస్ కార్యకర్తలకు ఆ పుణ్యం వస్తుంది ఇక్కడ ఉన్న అధికారులకు కూడా ఆ పుణ్యం వస్తుంది ఓ సామెత ఉంది కదా ఏ ఉండే వెంకటికి పెళ్లి చేస్తుడు ఇల్లు కట్టి చూడు విన్నారు కదా ఈ సామెత ఈరోజు పెళ్లి మీద చేసుకుంటే కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం కానీ ఇల్లు మాత్రం కట్టనీకి ఏం కావాలనో అది మేమందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మా నాయకులు అందరూ చేస్తున్నాం ఇంకో విషయం అమ్మ గతంలో దళిత బంధని ఆ బంధని చెప్పి సగం పైసలు కార్యకర్తలు కావచ్చు మిగతా వాళ్ళు కావచ్చు చేసుకుంటారు కానీ ఈరోజు మేము ఏదైతే ఇందిరా మిల్లిస్తున్నామో ఎక్కడ కూడా అవినీతికి తాగు లేకుండా మొట్టమొదలు పేదవాళ్ళకి ఏమని చెప్పి మా నాయకులకు చెప్పినాం వాళ్ళు కూడా అట్లనే వాళ్ళకు పేదోళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నా సరే వాళ్ళని తర్వాత ఇచ్చుకుందాం కానీ మిగతా గ్రామంలో ఉన్న అందరికీ ఏ పార్టీ అన్నా చూడకుండా ఎవరు పేదవాళ్ళు ఇల్లు లేకుంటే గుడిసెలు ఉన్నోళ్ళు పెంకుటిన్నోలు వాళ్ళందరినీ మొదటి వరుసలో పెట్టినాం ఇంకా లిస్ట్ ఉంది నెక్స్ట్ వరుస కట్టుకున్నాక కు రిపోర్ట్ పోయినాక వీళ్ళందరి గృహప్రవేశాలు అయిపోయాక మళ్ళీ ఇల్లు మళ్ళీ మీకు ఇష్టం మళ్ళీ ఎవరైనా కట్టుకోవాలని ఆశ ఉంటే వాళ్ళు కట్టుకోండి ఖచ్చితంగా మనకు ఈ రాబోయే మూడు సంవత్సరాల్లో మీకు ఎక్కడెక్కడ అవసరాలు ఉన్నాయో ఇల్లు కావచ్చు మిగతా అన్నీ కూడా తీర్చనీకే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది నేనున్న పైన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు ఈ రోజు లిస్ట్ ఇచ్చిర్రు మన అధికారులు అందరు ఏమొచ్చింది ఏమి ఇచ్చిండ్రు అంటే దీంట్లో ప్రతి ఒక్కటి ఉంది ఒక్కొక్క గ్రామానికి రైతు రుణమాఫీ ఎంత వచ్చింది రైతు బీమా ఎంత వచ్చింది రైతు భరోసా ఎంత వచ్చింది గృహజ్యోతి ఎంత వచ్చింది అమ్మ ఆదర్శ పాఠశాల ఎంత పెట్టినాం గ్యాస్ సబ్సిడీ ఎంత వచ్చింది సిసి రోడ్లు ఎంత పెట్టినాం రేషన్ కార్డులు ఎన్ని ఇచ్చినాం ఎస్సీ సప్లాన్ నిధులు ఎన్ని ఇచ్చినాం కళ్యాణ లక్ష్మికి ఎన్ని పైసలు ఇచ్చినాం మూడాల ఫండ్స్ తీసుకొచ్చి ఎన్ని ఖర్చు పెట్టుకున్నాం అలాగే కొత్త బోర్లు ఎన్నించినాం బీటీ రోడ్లు ఎన్ని ఇచ్చినాం సబ్ స్టేషన్లు ఎన్ని పెట్టినాం లైబ్రరీలు అన్ని కట్టబోతా ఉన్నాం గ్రామ పంచాయతీ బిల్డింగ్లు ఎన్ని కట్టినాం అంగన్వాడీ బిల్డింగ్లు ఎన్ని కడుతున్నాం హెల్త్ సెంటర్లు ఎన్ని కడుతున్నాం గ్రంథాలయాల భవనాలు ఎన్ని కడుతున్నాం గుళ్లకు గోపురాలకు ఎన్ని ఇస్తున్నాం చెక్ డ్యామ్లు ఎన్ని కడుతున్నాం వాటర్ పైప్ లైన్లు ఎన్ని వేస్తున్నాం మట్టి రోడ్లు ఎన్ని వేస్తున్నాం ఇందిరా మైండ్లు ఎన్ని ఇస్తున్నాం మొత్తం కూడా ఇవన్నీ లెక్కేస్తామా ఇప్పుడు ఎన్ని నెలలు అయింది పదిహేను నెలలు అయిందా పద్దెనిమిది నెలలు అయిందా పద్దెనిమిది నెలల్లో ఇది అధికారులు ఇచ్చిన డాటా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు చేయలేవు మొత్తం మన అనువాడ ఎన్నో వచ్చినాయి ఈ మీ సంక్షేమ గతకాలకే మిగతాయి కాదు కాలేజీలు అవన్నీ వేరు నూట ముప్పై ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల పద్నాలుగు వేల ఏడు వందల ఇరవై నాలుగు రూపాయలు కేవలం పద్దెనిమిది నెలల్లో మన అనువాడలా మన అందరికీ కూడా చెందింది నూట ముప్పై ఏడు కోట్లు ఇది ఎప్పుడు కూడా రాలే ఈ సంక్షేమ రాజ్యం ఇది హిందినమ్మ రాజ్యం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా మనకు చెందుతున్నాయి రాబోయే రోజుల్లో ఇంకా చాలా కార్యక్రమాలు చెప్పినవి చెప్పనివి కూడా అన్నీ కూడా చేసే ఏర్పాటు మేము చేస్తున్నాం కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా మీ అందరు ఓపికగా ఇక్కడ కూర్చున్నారు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మా సోదరులు మా మహిళలు అందరికీ కూడా నమస్కారం ఒక మన సురేందర్ గారు అన్నారు ముందర ఆడవాళ్ళు సపోర్ట్ కొడుతున్నారు వెనక మొగలు సపోర్ట్ కొడతలేరు అంటే మరి ఆడవాళ్ళకి ఎక్కువ పథకాలు వస్తూ ఉన్నాయి వాళ్ళ గల్లపెట్టి నిండుతుంది కాబట్టి గట్టిగా సపోర్ట్ కొడుతుంది వెనక కూడా వాళ్ళకి వీళ్ళకి నిండితే వాళ్ళకి నిండినట్టే అవి ఏం చేసుకుంటుంది ఇప్పుడు ఇంట్లో ఉన్న ఆడబిడ్డకు డబ్బులు వస్తే ఏం చేస్తుంది పోయి సినిమా చూసి వస్తుందా వాటర్ బాటలు తెచ్చుకుంటుందా కుటుంబానికి ఖర్చు పెడుతుంది పిల్లలకు ఖర్చు పెడుతుంది వాళ్ళ ఆయనకు ఖర్చు పెడుతుంది అంతో ఇంతో మిగిలితే పడగ రోజులు తీసుకోకపో పాటర్ తెచ్చుకోకపోతే వాళ్ళ ఆయనకే ఇస్తుంది కాబట్టి మొదలు వీళ్ళకే ఇష్టం వీళ్ళ గల్లపేట నిండాలి వీళ్ళ కడుపులు నిండాలి వీళ్ళ కళ్ళల సంతోషం చూడాలి ఆ సంతోషం మొత్తం కుటుంబం అంతా విస్తరిస్తుంది మొత్తం గ్రామం బాగుంటుంది మండలం బాగుంటుంది మన రాష్ట్రం బాగుండాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం మీరు కూడా నిండు మనసుకొని మమ్మల్ని ఆశీర్వదించాలి రేపు గ్రామంలో ఎన్నికలు వస్తాయి ఎన్నికలల్లో మీరు పైన రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కింద ఎమ్మెల్యేగా నేనున్నా మన మంత్రులు ఉన్నారు అలాగే రేపు సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ మా కాంగ్రెస్ కు చెందిన వ్యక్తులు ఉంటే ఏ సమస్య ఉన్నా కూడా నా దగ్గరికి గా వస్తారు వాళ్ళకి ఏమైనా సమస్య ఉంటే తీరుస్తాం మీకు వెసులుబాటు ఉంటుంది వాళ్ళని ఏమో చేయాలని ఓట్లు లేవంటే మీకు మంచి సవలతులు కావాలి తొందరగా రావాలి అని చెప్పి మీకు అనిపిస్తే మీకు ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యే గారు మంత్రులు ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఐదు సంవత్సరాలు అయ్యేది ఐదు నెలల్లో మీకు చెంత ఉంటుంది ఐదు నెలలు అయ్యేది మీకు ఐదు రోజులలో మీ దగ్గరకు వస్తుంది కాబట్టి మీ సవలత్ కోసం మీరు ఆలోచన చేసి మిమ్మల్ని మీరు గెలిపించుకొనికే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా